AEC schools Hyderabad teacher పోస్టుల నోటిఫికేషన్ 2025 పూర్తి సమాచారం. నమస్కారం. మీకు ఉపాధ్యాయ ఉద్యోగం కావాలా? అణుశక్తి కేంద్ర పాఠశాలలు హైదరాబాద్లో ప్రాథమిక మరియు టీజీటీ టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ వీడియోలో అర్హతలు, ఎంపిక విధానం, జీతం మరియు దరఖాస్తు విధానం గురించి పూర్తి వివరాలు చెప్తాను. చివరి వరకు చూడండి. అర్హత ఉంటే వెంటనే అప్లై చేయండి. ఈ నోటిఫికేషన్ 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించినది. అణుశక్తి కేంద్ర పాఠశాలలలో ఒప్పంద ప్రాతిపదికన టీచర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఉద్యోగాలు హైదరాబాద్లోని AEC స్కూల్స్ 1, 2 పాఠశాలల్లో ఉంటాయి. ఖాళీల వివరాలు: బాలవాటిక టీచర్లు, బల్వతీకా టీచర్స్, ప్రైమరీ టీచర్లు, PRTs, PRT Telugu, trained graduate టీచర్లు, TGTs, English, social science, Hindi, సంస్కృతం, గణితం, భౌతిక శాస్త్రం, జనరల్ సైన్స్, క్రీడలు, పురుషులు, మహిళలు, కళ. అర్హతలు: PRTs మరియు బాలవాటిక టీచర్స్ +2 ఇంటర్మీడియట్ లో కనీసం 50% మార్కులు ఉండాలి. డిఎల్ఎడ్ లేదా బిఎల్ఎడ్ లేదా డిఎడ్, ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ ఉండాలి. CTET 1 క్వాలిఫై అయి ఉండాలి. TGTs, trained graduate teachers, గ్రాడ్యుయేషన్లో కనీసం 50% మార్కులు ఉండాలి. సంబంధిత సబ్జెక్టుల్లో బిఎడ్ ఉండాలి. CTET 2 తప్పనిసరి. జీతం, వయోపరిమితి: బాలవాటిక టీచర్స్ ₹27,625. PRTs and TGTs ₹34,125. ఉమ్మడి గరిష్ట వయోపరిమితి: బాలవాటిక టీచర్స్ 30 ఏళ్లు, PRTs TGTs 35 ఏళ్లు. వయస్సులో మినహాయింపులు: ఎస్సీ ఎస్టీ 5 ఏళ్లు సడలింపు ఉంటుంది. ఓబీసీ 3 ఏళ్లు సడలింపు ఉంటుంది. మహిళలకు 10 ఏళ్లు సడలింపు ఉంటుంది. ఎంపిక విధానం: షార్ట్లిస్ట్ అయిన అభ్యర్థులకు స్కిల్ టెస్ట్, డెమో క్లాస్ ఉంటుంది. ఎంపిక ప్రక్రియలో కేవలం మెరిట్ ఆధారంగా నిర్ణయం తీసుకుంటారు. కంప్యూటర్ పరిజ్ఞానం, ఆన్లైన్ క్లాసులు తీసుకునే సామర్థ్యం ఉండాలి. దరఖాస్తు విధానం: అప్లికేషన్ ఫారం డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా నింపాలి.
ఫారం నింపి కింద పేర్కొన్న చిరునామాకు పంపించాలి. దరఖాస్తు ప్రారంభం ఫిబ్రవరి 11, 2025. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి 21, 2025. సాధారణ సూచనలు. ఇది ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం మంచి అవకాశం. అర్హత ఉంటే వెంటనే అప్లై చేయండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ గ్రూప్స్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.